బాబా ఏం పేరు, ఏం చేస్తుంటావు?
మహమ్మద్ హస్సన్ పాషా.
ఏం చేస్తుంటారు?
ఆటో నడిపిస్తాము, ఆటో నడిపిస్తాం.
ఆటో నడిపిస్తారు. ఎట్లున్నాయి ఆటో నడిపించడంలో కష్టాలు బాగున్నాయి congress వచ్చిన తర్వాత అని కూడా నిజమేనా?
congress వచ్చిన తర్వాత ఏంటంటే ఫ్రీ బస్ అయింది కదా, దాని గురించి ఇబ్బంది అవుతుంది మాకు. ఆయననే చేస్తున్నాడు కదా మినిస్టరు పొన్నం ప్రభాకరు, చేయలేదు.
పొన్నం ప్రభాకర్.
మళ్ళీ చూస్తామని అంటారు, వాళ్ళు ఎప్పుడు చూస్తారో ఏమో. కరెంట్ బిల్లు గ్యాస్ అయితే మాది ఓకే అయింది, ఓకే అయింది, మాకు ఫ్రీ వస్తుంది, నడుస్తుంది నడుస్తుంది.
ఓకే అండి, ఫ్రీ వస్తుంది, మంచిగా నడుస్తుంది అంటారు.
ఇప్పుడు మొన్న అయితే ఇచ్చిర్రు.
అయితే అయితే ఇది congress రాకముందు గిరాకులు ఎట్లుండే మీ ఆటోలో, ఇప్పుడు ఎట్లున్నాయి గిరాకులు?
అప్పుడు కూడా అంతే కామనే ఉండే, కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకా చాలా తక్కువైనాయి.
తక్కువైనా? అచ్చా.
అట్లా అన్నమాట. ఇక ఫ్రీ బస్ అన్న వరకు మన హాస్పిటల్లో పోతాం కదా, ఫ్రీ బస్ ఉంది కదా నడురి అని అట్లా జర ఫ్రీ బస్ అయ్యి ఆయన చేస్తున్నారు.
అవును, ఉరుకుతారు.
మళ్ళీ ఎప్పుడు చేస్తారో ఏమో, చేస్తుండొచ్చు మళ్ళా.
ఎట్లుంది మళ్ళీ congress పరిపాలన మంచిగా ఉందా telangana? 100 రోజులు అయిపోయింది.
ఇప్పటికైతే పర్వాలే. ఇప్పుడు 3 పథకాలు అయితే వచ్చినాయి. అంటే ఒకటి కరెంట్ బిల్లు, గ్యాసు, ఇది హాస్పిటల్ది, ఇది ఇవైతే 4 అయితే వచ్చినాయి.
ఫ్రీ బస్, ఫ్రీ బస్ 4 వస్తున్నాయి.
ఇంకా 2500 ఏమో ఇస్తారంట కదా మహిళలకు.
మహిళలకి మళ్ళా 4000 పెన్షను.
4000 పింఛన్ ఒకటి రాలేదు. నేను కూడా పింఛన్కి అప్లై చేసిన, పింఛన్ ఇంకా కాలేదు. కాకపోతే ఈ లేడీస్ కూడా రాలేదు ఇంకా. ఆ రెండు ఎప్పుడు వస్తాయేమో తెలియదు, చూడాలి ఇక.
చూడాలి ఇక.
మళ్ళీ చేస్తామని అంటారు, బడ్జెట్ లేదు అంటారు కదా వాళ్ళు, అందుకోసమే ఇక.
అవును. సో ఇది telangana ముచ్చాడ. ఇక ఇప్పుడు సెంటర్లో చూసుకుంటే ఎట్లుంది? సెంటర్లో ఊళ్ళు ప్రధాని ఉండాలా?
సెంటర్లో అంటే మోడీ కూడా పర్వాలేదు, బాగానే చేసిండు. ఎందుకంటే మనకు బార్డర్ మీద ఎవరు రాకుండా అది ఇది కట్బని చేసిండు, కాదని కాదు. కాకపోతే జర మార్స్తే బాగుంటుంది అని ఐడియా ఉండే, చూడాలి దానికి ఏమవుతుందేమో అంతే.
అచ్చా, ఇక telangana మార్చినట్టు జర అడవి మారుస్తూ.
జర మార్స్తే ఏమవుతుంది అంటే ఎవరు అనేది ఒకరికో జర భయం ఉంటుంది కదా.
అవునవును,
ఇప్పుడు ఒకరికి కంటిన్యూ ఇచ్చేస్తే వాళ్ళు కూడా భయపడరు, అట్లా అన్నమాట, అట్లా అన్నమాట.
అట్లా kcr ఓడిపోయింది telangana లో.
అంతే, ఏం లేదు. మోడీ కూడా పర్వాలేదు, అసలు ఏం లేదు. మన లాక్డౌన్లో ఎందుకంటే వాళ్ళ 10 ఏళ్ళ దాంట్లో ఇప్పుడు మనకు 2 సార్లు లాక్డౌన్ వచ్చింది, వాళ్ళు కూడా ఇబ్బంది అయినలే, కాదని కాదు, గవర్నమెంట్ కూడా ఇబ్బంది పడ్డది జర అట్లా అని.
అవును.
అది
మరి ఇక్కడ malkajgiriలో చూసుకుంటే ఇప్పుడు ఎంపీగా ఈటల రాజేందర్ పోటీ చేస్తుంది బీజేపీ నుంచి, congress నుంచి సునీతా లక్ష్మారెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి తెలుసా?
తెలుసు
ఈమె మళ్ళా లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నుంచి
తెలుసు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి అంటే ఏం, ఇప్పుడు ఇక్కడైతే malkajgiriలో అయితే టీఆర్ఎస్ఏ ఉంది, ఉన్నది.
ఉంది.
కానీ మళ్ళా విఠల రాజేందర్ వస్తాడా రాడా తెలియదు.
మొన్న మోడీ కూడా వచ్చింది కదా, ఏమైనా ప్లస్ కాకుండా
మోడీ వచ్చే మాట కూడా మాట్లాడలే, కానీ రోడ్ షో కదా, ఒక్క నిమిషం కూడా ఆగలే, మాట్లాడలే, వెళ్ళిపోయిండు.
వచ్చి కల్లా వెళ్ళిపోయింది అంతే.
పర్వాలే, మోడీ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇబ్బంది ఏంటంటే జరా చేంజ్ చేస్తే బాగుంటుంది అని ఐడియా, అంతే, ఏం లేదు.
చేంజ్ చేస్తే బాగుంటుంది అంటారు అంతే.
అంటే నేను ఒక్కని చేసేసే కాదు, ప్రజలందరూ అనుకోవాలి కదా, నా ఒక్కరి కోసం అవుతుందా?
అవును. అవును.
కాకపోతే ఇప్పుడు ఒక్కలే వాళ్ళే కంటిన్యూ ఉంటే వాళ్ళే ఆడాగుతారు, ఇక ఆగారు కావాలి, ఇంకా వేసి కూడా పోతారు. ఇప్పుడు 35 రూపాయలు లీటర్ అన్నారు అప్పుడు స్టార్టింగ్లో మోడీ, ఇప్పుడు ఎంత? 105, 8 రూపాయలు.
105. అవును.
అవునా కదా?
అవును.
గ్యాస్ సిలిండర్ 1200 దాకా మొన్న సబ్సిడీ తీసుకున్నాం, ఇప్పుడు 400కు వస్తుంది, 500కు వస్తుంది.
అవును. వస్తుంది.
కొంతమందికి అది వచ్చింది కదా, 99% వచ్చేసింది. కొంతమందికి ఏమో ఇంకా అప్సైడ్ కాలేదు అంట. మున్సిపాలిటీలో పోయి ఇమ్మని చెప్పారు కంప్లైంట్, ఇచ్చుకుంటే వాళ్ళకు కూడా వస్తుండొచ్చు అందరికీ. మాకైతే వచ్చేసింది అప్సైడ్.